ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారు పరిపాలన ఎలా ఉంది ఏంటి వాళ్ళది అన్నప్పుడు నాకు తెలిసి ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే అవుట్ ఆఫ్ 175 వారికి 5 స్థానాలు కూడా వస్తాయి నేనైతే అనుకోను. మున్సిపల్ కార్మికుల సమ్మె, అంగన్వాడీ వర్కర్ల సమ్మె, మొన్నటికి మొన్న టీచర్ల సమ్మె, ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఊళ్ళల్లో వచ్చేసి నాకు తెలిసి స్పందించడం వాళ్ళంటూ లేరు. ఏది ఇది ఒక ప్రభుత్వమా, ఇది పరిపాలన వచ్చా అని చెప్పేసి అంటున్న వాళ్ళు లేరు. అలాంటప్పుడు మరి ఇక జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ పార్టీకి సంబంధించి 175 175 ఎలా అనుకుంటున్నారు ఇటు అసలు నాకు అర్థం కాలే. పోనీ మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు మా ఓటర్లు వేరే ఉన్నారని అనుకుంటే పక్క రాష్ట్రం నుంచి అయితే రారుగా. ఒకవేళ వచ్చినా ఎంతమంది వస్తారు? కోటాను కోట్లు అయితే రారుగా. ఎన్నికల కమిషన్ ఉండిద్దిగా, అవి లోకల్ బాడీ ఎన్నికలా కాదుగా. సో ఉన్నటువంటి వాళ్ళలోనే వీళ్ళు ఓట్లు అన్నది వీళ్ళకి పడాలి. టీడీపీ వాళ్ళు జనసేన అంటున్నారు దొంగ ఓట్లు ఎక్కువ, మా ఓట్లు తీసేశారు, మా వాళ్ళు సానుభూతి ఓట్లు అంటున్నారు. అవన్నీ కూడా సెటరేట్ చేయబోతా ఉన్నారు. ఎట్లా చూసుకున్నా కానీ ఇప్పుడు వైసీపీకి సంబంధించి వాళ్ళు అనుకున్న 175 175 జరగని పని, మరల అధికారం అంటున్నారు. పోనీ అది ఎలా ఏంటనేది ఆలోచిస్తే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు జస్ట్ ఇంకా స్థానం మారిస్తే చాలు ఆ అభ్యర్థి ఆడ గెలిచేది ఇక మనమే. వన్స్ అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ని మారిస్తే ఇంకా అసలు వైసీపీ గెలిచినట్టు ఫీల్ అయిపోతున్నారు వారు. ఎందుకు ఏంట్రా అని తెలిస్తే అని చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే మనకి బయటకు వస్తున్నటువంటి కొన్ని లీకుల ఆధారంగా సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న కంటెంట్ ప్రకారం చూసుకుంటూ ఉన్నా, నేను కొంతమంది అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది అయినా సరే, సో సోర్స్ బయట పెట్టకూడదు కాబట్టి ఉన్న విషయం చెప్తా. ఐప్యాక్ టీం అంటే ఏంటి? Indian political action committee. అది ఒక ప్రైవేట్ ఏజెన్సీ. ఈ ఎన్నికలకు సంబంధించి సర్వేలు చేయటాలు, తర్వాత స్ట్రాటజీలు రూపొందించి వాటికి తగ్గట్టుగా పొలిటికల్ పార్టీలకు ఉపయోగపడేట్టు చేయటాలు ఇవి చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ఎవరిది? ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తిది. కానీ అతను కొన్నాళ్ళ క్రితమే నేను ఈ ఐప్యాక్ టీంకి సంబంధించి దూరం జరిగిపోతున్నా, ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేసుకుంటా పోతా ఉంటారు, నేనైతే ఉండనని చెప్పేసి అన్నారు. వాళ్ళు స్టిల్ వైసీపీతోనే ఉన్నారు. మరి ప్రశాంత్ కిషోర్ అసలు చెయ్యను అని పక్కెళ్ళినోడు ఇప్పుడు టీడీపీతో ఉన్నాడు కదండి అంటున్నాం. ఎస్ ఉన్నాడు, కానీ తన దగ్గర గతంలో ఉన్నటువంటి టీంతో అయితే కాదు. ఆల్రెడీ టీడీపీ వాళ్ళ దగ్గర రాబిన్ శర్మనో ఎవరో ఒక అతను ఉండే, అతనితో పాటు ఉన్న టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిపి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ పని చేపిస్తాడు. మరి గతంలో ప్రశాంత్ కిషోర్తో ఉన్నటువంటి ఐప్యాక్ టీము వైసీపీతోనే ఉంది, వాళ్ళు పనులు చేస్తూనే ఉన్నారు. ఇది ఇక్కడ వాళ్ళ దందా అసలు బయటపడతా ఉంది. వీళ్ళు ఏవైతే గ్రౌండ్ రిపోర్ట్లు ఇస్తూ ఉన్నారో దాన్ని బేస్ చేసుకొని ఈ అభ్యర్థులు అటు ఇటు మార్చటాలు, టికెట్ ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు చెప్పేసి అనుకోవటాలు, 175 175 25కి 25 అని చెప్పేసి అనటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఇందులో నిజమెంత అబద్ధం ఎంత అన్నప్పుడు మీరు బాగా గుర్తించినట్టయితే ఈ మధ్య ఈటీ సర్వేనా ఏదో సర్వే లాంటిది ఇస్తూ ఉన్నారు. ఎవరు వీళ్ళు ఏంటని చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన టీం ఉన్నటువంటి ఒక వ్యక్తికి సంబంధించిన వాళ్ళ సర్వే బ్యాచ్ వాళ్ళు. వీళ్ళ టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళతో మరి ఏ అగ్రిమెంట్ ఏంటంటే కొంతమంది ఏమంటారంటే వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయల తాలూకు ఏపీ గవర్నమెంట్ నుంచి యాడ్లు వెళ్తున్నాయి, సో వాళ్ళు పేరు మీద ఈ సర్వే ఇస్తున్నారు, బట్ సర్వే చేసేది వేరే వాళ్ళను అదొకటి అంటూ ఉన్నారు. దీని మీద మనం వార్తలు కూడా చూస్తున్నాం, బయట చాలామంది వీడియోలు కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వైసీపీ కొంచెం ఇబ్బందికరంగా ఉందిరా అనుకున్నప్పుడు ఇదిగో సర్వే అని చెప్పేసి ఇస్తా ఉన్నారు. అందులో మార్పులే ఉండటం వల్ల దాంతో జనాలకు అర్థమవుతుంది ఎక్కడ తేడా కొడుతుంది అని చెప్పేసి. ఈ మూమెంట్లో ఇంకోటి వేరే సర్వే అని చెప్పేసి ఇంకొకరు ఇస్తా ఉన్నారు. అరే నాయన, ఎక్కడికక్కడ భయంకరమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది ఏపీలో జనాల నుంచి, ఉద్యోగుల నుంచి. ఏ వైసీపీకి సంబంధించి కార్యకర్త అని చెప్పేసి భ్రమపడుతున్నారో వాలంటీర్ల నుంచి. మరి వీళ్ళెట్ట ఆ రకంగా స్థానాల్లో గెలుస్తున్నారు ఏంటనేది ఎవరికి అర్థం కావట్లే. అఫ్ కోర్స్ అర్థమైంది ఎలా, ఏ ఇవన్నీ పెయిడ్ వార్తలు రా బాబు అని. ఇదిగో ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఎక్కడైతే సర్వే చేసి ఆ గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డికి ఇస్తూ ఉన్నారో ఆ టీం ఒక్కొక్క టీం ఒక్కొక్కరికి ఇచ్చినట్టుగా ఉన్నారు. ఇక వాళ్ళు ఏం చేస్తారు, దొరికిన కాడికి దొరికినట్టు దోచుకుంటున్నట్టు మనకు తెలుస్తుంది. ఏ రకంగా, ఇదిగో అయ్యా నీ గురించే ఈరోజు ఇచ్చేది, ఇది నీ దగ్గర నీ మీద ఇదిగో ఇటువంటి ఫీడ్బ్యాక్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్తే అభ్యర్థులకి వాళ్ళు వచ్చి అలాగే నీకు ఏం కావాలో చెప్పని చెప్పేసి అడిగి అతనికి వాళ్ళకి కావాల్సింది ఇచ్చేసి నా గురించి పాజిటివ్ ఫీడ్బ్యాక్ జగన్కి ఇవ్వండి అని చెప్పేసి చెప్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. పాపం దాని అర్థం ఏంటి, జగన్మోహన్ రెడ్డి పాపం అడ్డంగా బలి చేయబోతున్నట్ట కాదా వీళ్ళు? గెలవనటువంటి అభ్యర్థిని గెలుస్తాడని చెప్పేసి జగన్ దగ్గర చెప్పించేసి ఆ అభ్యర్థికి టికెట్ ఇచ్చేలా చేస్తున్నారు. దాంతో ఏమవుతుంది, ఓడిపోయే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మరలా టికెట్ ఇస్తున్నట్లు లెక్క. ఇక్కడ మధ్యలో ఎవరు నమ్ముతున్నాడు ఆయన? ఐప్యాక్ టీము నమ్ముతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఉన్నంత కాడికి ఎలాగలా పోగు చేసుకున్నట్టు అనుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. బయటకు వస్తున్నటువంటి టాక్ అంతా అదే. And more over reality wise చూసుకుంటున్నప్పుడు కొంతమంది బయటకు వచ్చి చెప్తుంది కూడా అదే, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు. సో అంతమే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ వేలు ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఎలాగంటే, సార్ ఒక్కసారి మీ దగ్గర ఐప్యాక్ టీమో లేదన్నప్పుడు మీకు తెలిసిన మంత్రుల్లో లేదన్నప్పుడు మీకు తెలిసినటువంటి ఎమ్మెల్యేలు లేకపోతే వాళ్ళ దగ్గర టీంలో కాదు, జెన్యున్గా ఉంటారు కొంతమంది, ఓకేనా? వాళ్ళతో ఒకసారి సంప్రదింపులు జరిపి ఒక్కసారి సర్వే చేయించుకోండి, అప్పుడు తెలిస్తే మీకు నిజాలు. ఎందుకంటే ఇంకొక 3 నెలలు ఉంది. ఈ 3 నెలల్లోపు మీరు ఏదైనా అద్భుతం కూడా చేయొచ్చు. అప్పుడు కనీసం మెరుగైన స్థానాలను మీకు వస్తాయి. గెలవడం అయితే జరగని పని ఈసారి. కనీసం మెరుగైన స్థానాలు మీకు రావాలన్నా ఈ అభ్యర్థులు అటు ఇటు షఫిల్ చేయటం కాదు, అసలు మీకు ఇస్తున్న సర్వే రిపోర్ట్లు ఏవైతే అవి నిజమెంత అబద్ధం ఎంత మీరు తెలుసుకోవాలి.
మీ దాకా కొన్ని రావు. ఎందుకంటే గతంలో chandrababu గారికి సంబంధించి కూడా కొన్ని విషయాలు ఆయన దాకా కనుక వెళ్ళినట్టయితే 2019లో వాళ్ళు గెలిచేవాళ్ళు, ఆయన దాకా వెళ్ళని వాళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళే వాటిని అటు ఇటు మ్యానిపులేట్ చేసి ఆపేస్తా ఉన్నారు. ఆయన దాకా వెళ్తే ఏమైంది ఏంటని చెప్పేసి, ఇదిగో పలానా అభ్యర్థిని మీరు మార్చాలి అని టీము కొంతమంది రిపోర్ట్ అనేది రెడీ చేసి ఆయనకి ఇవ్వండి అని ఇస్తే ఆయన దాకా వెళ్ళని వాళ్ళ, ఏ లేదు అది గెలుస్తారు గెలుస్తారు చెప్పేసి వాళ్ళకి టికెట్ ఇప్పించారు. మనం 2019లో ఓట్లు వేసిన జనాలు వచ్చేసి జగన్ ఒక ఛాన్స్ అనుకుంటూ ఉన్నా ముఖ్యమంత్రిగా chandrababu అయితేనే బాగుంటుంది అనుకున్నారు. దాని అర్థం ఏంటి? chandrababu మరలా ముఖ్యమంత్రి కావాలి. ఏ నించుంది క్యాండిడేట్ ఎబ్బే ఏదో కరెక్ట్ కాదే, వద్దు ఓటొద్దు, వేరే దానికి అర్థం ఇలా వేశారు. సో చేజేతుల 2019లో chandrababu గారు ఏ విషయంలో అయితే ఇబ్బంది పడ్డారో, ఏ విషయంలో అయితే ఆయన కాన్సన్ట్రేషన్ చేయలేక ఓడిపోయారో, ఇప్పుడు అదే విషయంలో జగన్మోహన్ రెడ్డిని కనీసం ఆలోచన కూడా చేయనీయకుండా లేనిపోయిన ఆ సర్వేలు ఈ సర్వేలు మొత్తం మన వాళ్ళే, మొత్తం ఎప్పటి నుంచో మన దగ్గర ఉన్న వాళ్ళు అద్దె నీదని చెప్పేసేసి వాళ్ళ పార్టీ వాళ్ళే అసలు నిజాలు జగన్కి తెలియనీయకుండా ఎక్కడ వాళ్ళకి టికెట్ రాదేమో అని చెప్పేసి లేనిపోయిన రిపోర్ట్లు జగన్కి తెలిసేలా చేసి పాపం నిజంగా అన్యాయంగా బలి చేయబోతా ఉన్నారు పొలిటికల్గా. సో ప్రజెంట్ ఆల్రెడీ కొంతమంది టికెట్లు రావని తెలిసిన వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు, లేదంటే వేరే పార్టీలోకి వెళ్ళొచ్చు. మరి కొంతమంది ఒకవేళ వైసీపీలోనే ఉన్నా వాళ్ళు సైలెంట్గా ఉంటారు తప్ప ఏం చేయరు వాళ్ళు. కొత్త కొత్తగా వేరే వాళ్ళ టికెట్లు కనుక ఇచ్చుకున్నట్టయితే వాళ్ళు ఎంతవరకు నిలబడగలుగుతారంటే అది తెలియాల్సి ఉండిద్ది. అండ్ ఈసారి ఫ్యాన్ చూసి అయితే ఓటు ఎవరు వేయరు, నించున్న క్యాండిడేట్ని చూస్తే ఓటేస్తారు. ఈసారి ఇక నా వల్లే మీరు ఓడుతారు, నా వల్లే మీరు గెలుస్తారని చెప్పి జగన్మోహన్ చెప్పలేని పరిస్థితి. ఓన్లీ ఇంకా క్యాండిడేట్ల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే అభ్యర్థుల మీద మార్చాల్సింది సీఎం అని చెప్పి జనాలు డిసైడ్ అయి ఉన్నారు. అటువంటి మూమెంట్లో కనీసం వైసీపీ గౌరవప్రదమైన సీట్లు రావాలి అన్నా నించునే పర్సన్ కనుక సరైన వ్యక్తి కనుక అయినట్టయితే అప్పుడు గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. అప్పుడు కనీసం గౌరవప్రదమైనటువంటి స్థానాలైనా సరే వైసీపీలో సాధిస్తారు. అదర్వైజ్ ఈ సర్వే బ్యాచ్ అంటూ ఎవరైతే పలానా అభ్యర్థుల గురించి గ్రౌండ్ రియాలిటీ వేరు, జగన్కి ఇస్తుంది వేరు అన్న వేళ కనుక చూసుకుంటూ అవి కనుక ఇస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అడ్డంగా జగన్ గారిని పాపం నెట్టేట ముంచినట్టే అవుతుంది. నేను ఇప్పుడు ఏవైతే చెప్పిన ఇవే అంశాలు మీకు రకరకాల పేపర్లో, వెబ్సైట్లలో, యూట్యూబ్ ఛానల్స్లో వాటిని కనిపిస్తుంటే కాబట్టి చెక్ చేసుకోండి. అవును కాదు అన్న పక్కన విషయం పక్కన పెడితే, ఇదిగో పలానా చోట ఒక అభ్యర్థిని మార్చారు, ఇదిగో పలానా చోట ఒక అతనికే సీట్ అంట అని ఒక నియోజకవర్గానికి సంబంధించి మీకు లిస్ట్ వచ్చింది కదా, మీ నియోజకవర్గంలోనే తెలిసింది కదా, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎవరో జగన్కి రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు అని చెప్పేసి.